ప్రతి ఉద్యోగి ఎన్నికల ప్రక్రియలో పూర్తి నిబద్ధతతో ఎన్నికలు సజావుగా సాగే విధంగా పనిచేయాలని స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్ అన్నారు. గురువారం కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా ప్రజా పరిషత్ ఉద్యోగులు, పంచాయతీరాజ్ ఉద్యోగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల నియమావళిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఉద్యోగి ఎన్నికల ప్రక్రియలో పూర్తి నిబద్ధతతో ఎన్నికలు సజావుగా సాగే విధంగా పనిచేయాలని స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్ అన్నారు. గురువారం కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా ప్రజా పరిషత్ ఉద్యోగులు, పంచాయతీరాజ్ ఉద్యోగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల నియమావళిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఉద్యోగులు తమ విధులను సమయపాలనతో, బాధ్యతతో నిర్వహించాలన్నారు. ఎన్నికల నియమావళిలో బ్యాలెట్ పేపర్లను జాగ్రత్తగా చూసుకోవాలన్నారు. ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ టీములు, జోనల్ ఆఫీసర్లు పూర్తి బాధ్యతతో పనిచేయాలని, పోలింగ్ కేంద్రాల నుండి కౌంటింగ్ కేంద్రాలకు వెళ్లే వరకు వాహనాలను సమకూర్చుకోవాలని, మ్యాన్ పవర్ని కూడా ఏర్పాటు చేసుకోవాలని, సున్నిత, అత్యంత సున్నిత పోలింగ్ కేంద్రాలలో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేయాలని, ఉద్యోగులు పరస్పర సహకారంతో ఎన్నికల విధులను నిర్వహించాలని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ సిఇఓ శ్రీనివాసరావు, జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ వెంకటాద్రి, ఉద్యోగులు పాల్గొన్నారు.